Hello everyone, welcome back to my channel. And ఈ రోజు వచ్చేసి మనం గాజర్ హల్వా ఎలా చేయాలో చూసేసుకుంటాము. నార్మల్ క్యారెట్తో మనం చాలాసార్లు చేసుకుంటాం, బట్ ఈ క్యారెట్తో అయితే భలే యమ్మీగా ఉంటుంది. చూడ్డానికి కూడా ఇవి రెడ్గా ఉంటాయి కదా, హల్వా కూడా భలే రెడ్డిష్గా టేస్టీగా బాగుంటుందన్నమాట. దీన్ని వచ్చేసి ఫస్ట్ మనము ఇలా పీల్ చేసేసుకోవాలి. బయట దుమ్ము ఉంటుంది కదా, దానిపైన మనం ఎంత కడిగినా చాలాసార్లు దాని లోపలికి సన్నగా మట్టి అనేది ఉండిపోతుంది. దానికోసం మనం దీన్ని అయితే ఇలా పీల్ చేసేసుకుంటాము. ఇలా పీల్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనము గ్రేట్ చేసేసుకుందాము, తురిమేసుకుందాము. సో తురిమేటప్పుడు ఎప్పుడు కూడా మనము పెద్ద హోల్స్ ఉన్న తురు తురిమేదే తీసుకోండి. చిన్న చిన్న గ్రేట్ చేసేవి గ్రేటర్స్ ఉంటాయి కదా, వాటితో చేయకూడదు, లేదంటే హల్వా టేస్టే మారిపోతుంది, అది ఇలా ముద్దలాగా అయిపోతుంది. సో వీటితోని మనం గ్రేట్ చేస్తే ఏంటంటే పీస్ అవి పీసెస్ అనేవి కొంచెం పెద్ద పెద్దగా గ్రేట్ అవుతాయి కదా, అవి తినేటప్పుడు హల్వాలోకి చాలా బాగా టేస్టీగా తగులుతూ ఉంటాయన్నమాట. సో అందుకే పెద్ద గ్రేటర్ని అయితే మనం యూజ్ చేసుకుంటాము. సో క్యారెట్ అనేది మొత్తం ఇలా గ్రేట్ చేసేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం వెంటనే హల్వా చేసేసుకోవాలి. ఈ క్యారెట్లో వాటర్ కన్సిస్టెన్సీ కొంచెం ఎక్కువ ఉంటుంది రెగ్యులర్ క్యారెట్ కన్నా. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కొంచెం స్వీట్ టెక్స్చర్ కూడా ఎక్కువ ఉంటుంది ఈ క్యారెట్లో. సో ఫస్ట్ వచ్చేసి మనం ఒక కళాయి పెట్టేసుకుందాం. ఆ కళాయిలో వచ్చేసి నేను టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే తీసుకున్నాను. సో ఏదైతే నేను గ్రేట్ చేసుకున్నానో అది టూ కప్స్ అయితే అయింది ఆ క్యారెట్. క్యారెట్స్ అయితే నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. సో దానికి ఇక్కడ టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యిని మనము ప్రాపర్గా మెల్ట్ అవ్వనిద్దాము. అది మెల్ట్ అయిన తర్వాతే లైట్గా, మరీ హీట్ చేయకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యిని అయితే మనం హీట్ చేసేసుకుందాము. ఒకసారి నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకైతే మనం క్యారెట్ వేసేసుకుందాము. క్యారెట్ వేసుకున్న తర్వాత దీన్ని నెయ్యిలోకి బాగా కలిసేటట్టుగా అయితే మనము బాగా కలిపేసుకోవాలి. ఒకసారి ఇది కలుపుకున్న తర్వాత దీన్ని మనము మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు అయితే దీన్ని మనము ఫ్రై అవ్వనిద్దాము. ఆ క్యారెట్ అనేది చిన్నగా కొంచెము వాటర్ అనేది రిలీజ్ చేస్తుంది. సో ఆ వాటర్లోనే ఆ హల్వా అనేది కుక్ అవుతుంది అనమాట. మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో క్యారెట్ హల్వా అనేది కొంచెం టైం ప్రాసెసింగ్ అనమాట. క్యారెట్ ఫ్రై అవ్వనీకే మనకి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే దాని పచ్చివాసన అంతా పోయేదాకా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఎట్లా అన్నా సరే సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే ఫ్రై నెయ్యిలోకి క్యారెట్ అనేది ప్రాపర్గా ఫ్రై ఫ్రై అయిపోవాలి. లేదంటే మాత్రం అది తినేటప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తూ ఉంటుంది ఒకవేళ ప్రాపర్గా ఫ్రై అవ్వకపోతే. సో దీన్ని మనము ప్రతి త్రీ మినిట్స్కి మూత తీసుకొని ప్రాపర్గా కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ అంతా మొత్తం మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి.
మీరు హై ఫ్లేమ్లో పెట్టేశారంటే మాత్రం ఆ క్యారెట్ అంతా కాలిపోయి మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని త్రీ త్రీ మినిట్స్కి మూత పెట్టుకొని తీసి మనం కలుపుతూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఫ్రై అయిన తర్వాతే దీంట్లోకి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేస్తాము. సో సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే ప్రాపర్గా మన క్యారెట్ అనేది ఫ్రై అయిపోవాలి. సో ఈ సీజన్లోనే దొరికే ఈ క్యారెట్ ఒకవేళ మీకు మార్కెట్లో ఎక్కడన్నా కనిపిస్తే మాత్రం తెచ్చుకొని ఖచ్చితంగా ఈ హల్వా అయితే చేసుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇందులోకి మనం కోయా కూడా వేసుకుంటాము, లేదంటే మీ దగ్గర ఏం ప్రాబ్లం లేదు. సో ఇక్కడ వచ్చేసి నేను వన్ కప్ పాలైతే తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ హాఫ్ కప్ అయితే ఇందులోకి నేను వేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ పాలు దీంట్లో ఫస్ట్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మనం మూత పెట్టేసుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ దాకా అయితే మనం ఈ క్యారెట్ని బాగా ఫ్రై అవ్వనిద్దాము. ఒకసారిగా పాలు అనేవి ఇందులోకి రెడ్యూస్ అయిన తర్వాత దీంట్లోకి మనము ఏవైతే మిగిలిన పాలు ఉంటాయో కప్పులో అవి మళ్ళీ వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక త్రీ మినిట్స్ అయితే దీన్ని మనము బాగా మగ్గనిద్దాం అన్నమాట. ఒకసారి క్యారెట్ ఇంకా పాలు ఇవి బాగా మంచిగా మగ్గిన తర్వాతే దీంట్లోకి వచ్చేసి మనము మిగతా ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము. సో మనము ఇవి ఉడికేటప్పుడు క్యారెట్ తీసి కొంచెం ఇలా చెక్ చేస్తే ఆ క్యారెట్ మెత్తగా అయిందో లేదో అర్థమైపోతుంది. ఒకసారి మెత్తగా అయింది అని అనిపించినప్పుడు ఇందులోకి వచ్చేసి బాగా మెత్తగా దంచుకున్న ఫోర్ టు ఫైవ్ యాలకలు తీసుకోండి. వాటి పొడిని మనం ఇందులోకి వేసేసుకుందాము. యాలకల పొడి వేసుకున్న తర్వాత దీన్ని మనము బాగా కలిపేసుకోవాలి. యాలకల పొడి అనేది మంచి టెక్స్చర్, ఒక మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. తినేటప్పుడు మనకి చాలా యమ్మీగా అనిపిస్తుంది అనమాట. సో ఒకసారి యాలకల పొడి వేసుకున్న తర్వాత దీన్ని మనం నీట్గా బాగా కలిపేసుకుందాము. ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ దాకా అయితే లో ఫ్లేమ్లోకి దీన్ని మళ్ళీ ఫ్రై అవనిద్దాము. ఒకసారి ఫ్రై అయిన తర్వాత చూడాలి దగ్గరికి ఉడికిందా లేదా అని చెప్పేసి. సో ఇలా దగ్గరికి ఉడికినట్టుగా అనిపిస్తే అప్పుడు ఇందులోకి వచ్చేసి మనము షుగర్ వేసేసుకుందాము. సో ఇందులోకి వచ్చేసి నేను వన్ కప్ షుగర్ అయితే వేసాను. మనము షుగర్ వేసిన తర్వాత షుగర్ మనం ప్రాపర్గా క్యారెట్లో కలిసేటట్టు కలుపుతాం కదా, అలా కలిపిన తర్వాత షుగర్ అయితే వాటర్ రిలీజ్ చేస్తుంది. సో వాటర్ రిలీజ్ చేసిన తర్వాత అది మొత్తం వాటరీగా అయిపోతుంది. సో భయపడకూడదు, దాన్ని మనం వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గరికి అయ్యేదాకా అయితే కుక్ చేసుకోవాలి. సో బాగా కలుపుకొని దాన్ని మనము మూత పెట్టేసుకొని దగ్గర దగ్గర ఫైవ్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లోకి అయితే దీన్ని మనం కుక్ చేసుకోవాలి. సో అప్పుడప్పుడు మూత అనేది తీసుకుంటూ దీన్ని మనం నీట్గా కలపాలి. సో వాటర్ అనేది ఎగిరిపోవాలని చెప్పేసి మీరు లో ఫ్లేమ్ది కొంచెం హై ఫ్లేమ్ చేసేద్దాము అని అంటే మాత్రం ఆ హల్వా అనేది మొత్తం కింద అంటుకుపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది, అస్సలు బాగోదు. దీన్ని మనము లో ఫ్లేమ్లోకి నీట్గా కుక్ చేసుకోవాలి ఎండింగ్ ప్రాసెస్ని కూడా.
ఈ హల్వా అనేది బాగా స్లో ప్రాసెస్లో కుక్ అయ్యేది. మనం ఎంత పేషెన్స్గా ఎంత నీట్గా కుక్ చేసుకుంటే దాని టేస్ట్ అండ్ దాని టెక్స్చర్ అనేది అంతే బాగుంటుంది. సో మనం ఇందులో కోయా వేయకుండా, మావా వేయకుండా కూడా అది మనం హోటల్లో తినే టెక్స్చర్ ఏదైతే ఉంటుందో సేమ్ అదే అదే విధంగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఇందులోకి వేసేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ దాకా మళ్ళీ లో ఫ్లేమ్లోకి కుక్ చేసేసుకోవాలి. సో అలా కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి చూస్తే మన హల్వా అనేది దగ్గరికి వచ్చి ఉండాలి. లేదంటే మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక వన్ మినిట్ దాకా మళ్ళీ కుక్ చేసుకోండి. వాటరీ టెక్స్చర్ లేకపోతేనే హల్వా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు వాటరీగా ఉందనిపిస్తే మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా కలిపేసుకొని దాన్ని దగ్గరికి ఉడికేటట్టుగా చూసుకోండి. సో ఇదే అండి, చాలా సింపుల్, చాలా ఈజీగా లైట్గా నెయ్యి అనేది రిలీజ్ చేసుకుంటా లాస్ట్కి యమ్మీగా మన హల్వా అనేది రెడీ అయిపోయింది. సో ఇది చాలా బాగుంటుంది తినడానికి కూడా. ఎవరైనా చుట్టాలు వస్తున్నారంటే వాళ్ళకు కూడా వేడి వేడిగా చేసి సర్వ్ చేయొచ్చు. బట్ కొంచెం time processing twenty to twenty five minutes పడుతుంది అంతే, మరీ ఎక్కువ టైం ఏం పట్టదు. బట్ యమ్మీగా తినాలని.